హాయ్ అండి, నేను మీ స్మైలీ. ఈరోజు కథ చెంత చేరవే చెలియా పార్ట్ ఐదవ భాగం. కథలోకి వెళదామా? కౌంట్ డౌన్ లెక్క పెడుతుండగా ఒక్క అడుగు డిస్టెన్స్లో తన మీద షాండ్లర్ పడుతున్న దృశ్యం చూసి ఈరోజు నాకు పట్టిన పీడ విరగడ అవ్వబోతుందని శత్రువు ఆనందపడుతుంటే, ఫోన్లో మాట్లాడి ఆనందంగా సిరివైపు రాబోతుంటే తన తల మీద పడుతున్న షాండ్లర్ని చూసి ఒక్క ఉదుటున అక్కడికి చేరుకుని తనను పక్కకి లాగగానే కింద పడిన ఆ వస్తువుని చూసి అక్కడ ఉన్న వాళ్ళందరూ షాక్ అవ్వగా ఇంట్లోని వారితో పాటు సిరి కూడా భయభ్రాంతులకు గురి అయ్యి సిద్ధుని గట్టిగా హత్తుకుంది. నేనున్నాగా భయపడకు అని ఓదారుస్తున్న సిద్ధుని చూసి, ఛా, ఒక్క సెకండ్ ఆలస్యంగా వచ్చుంటే వీడి సొమ్మేమైనా పోయేదా అని తిట్టుకుంటున్నాడు రహస్య శత్రువు. ఏంట్రా ఇదంతా అని అడుగుతున్న శారదమ్మని చూసి మేనేజర్ని కేక వేసి, ఇది ఫైవ్ స్టార్ హోటల్ అనుకుంటున్నారా లేక కాకా హోటల్ అనుకుంటున్నావా? అసలు మేమేంటో మా స్టేటస్ ఏంటో తెలుసా? తెలిసే బిహేవ్ చేశావా? తెలిసే ఇలా ప్రిపేర్ చేశావా అని కోపంగా అడుగుతున్న ధనుంజయ వర్మను చూసి భయమేసి, ఏమైంది సార్ అని అడిగాడు మేనేజర్. ఏమైందా? అక్కడ చూడు, అంత పెద్ద షాండ్లర్ మా కోడలి మీద పడబోయింది అంటే ప్రాణాలు పోయేవి. మా దురదృష్టం అనుకోవాలా, మీ భద్రతా లోపం అనుకోవాలా? ముందు మీ మీద పోలీస్ కంప్లైంట్ ఇస్తే అన్నీ సెట్ అవుతాయి అని పోలీసులకు కాల్ చేస్తున్నాడు ధనంజయ వర్మ. అతని చేతులు పట్టుకుని, సార్ ప్లీజ్ ప్లీజ్ సార్, కూర్చుని మాట్లాడుకుందాం అని రిక్వెస్ట్ చేసి తన ఆఫీస్ రూమ్కి తీసుకువెళ్ళాడు మేనేజర్. అక్కడ గుమికూడి ఉన్న జనాన్ని చూసి కంగారుగా పక్కకు తొలుచుకుంటూ రాగానే ఒక పక్క షాండ్లర్, మరో పక్క భయంతో తన భర్త చెంత ఉన్న సిరిని చూసి ఏమైందిరా అని సిద్ధుని అడిగాడు. తనని తల్లికి అప్పగించి కార్తీక్ చేయి పట్టుకుని పక్కకు తీసుకొచ్చి, అరేంజ్మెంట్ చేయడం అంటే ఇదేనారా అని కోపంగా అడిగాడు సిద్ధు. అరే ఎంట్రీ నుండి ఫుడ్ సెక్షన్ వరకు అన్నీ చూసుకున్నానురా, కానీ బల్బులు, ఫ్యాన్లు, ఏసీలు, లైట్లు ఇవన్నీ చెక్ చేయించాలని ఈరోజే తెలిసింది. నిన్ను అవమానించాలని కాదురా, ఒక్క క్షణం ఆలస్యమైనా నా సిరి నాకు దక్కేది కాదు. ఏంట్రా నువ్వు చెప్పేది అని ఆతృతగా అడిగాడు కార్తిక్. ఫోన్ మాట్లాడి తన వైపు చూడగానే తన మీద పడుతున్న షాండ్లర్ని చూసి గుండె ఆగినంత పని అయింది తెలుసా, తను సేఫ్గా ఉంది, ప్రాణాలతో ఉంది అని తెలిసాకే ఊపిరి తీసుకోవడం మొదలు పెట్టానంటే నమ్ము. ఇప్పటికే చాలా భయపడిపోయింది, ఇంకాసేపు ఇక్కడే ఉంటే ఏం జరుగుతుందో ఏంటో. ఇంటికి వెళ్ళిపోండ్రా, దీనికి దీని వెనక ఎవరున్నారో నేను కనుక్కుంటానని భరోసాగా బదులిచ్చాడు కార్తీక్.
జరిగిన సంఘటనను చూసి వచ్చిన గెస్ట్లందరూ ఏంటిది అని వాళ్ళలో వాళ్ళు మాట్లాడుకుంటున్న వైనాన్ని చూసి మైక్ అందుకుని, మా ఆహ్వానాన్ని మన్నించి నా పిల్లల్ని ఆశీర్వదించడానికి వచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. దయచేసి డిన్నర్ చేసి ఇంటికి పయనం అవ్వగలరు అని అభ్యర్థించారు ధనుంజయ గారు. ఫ్యామిలీ అంతా ఇంటికి వెళ్ళిపోయారు. లోప ఇంటికి వెళ్ళగానే లోపలికి అడుగు పెడుతున్న కొడుకు కోడల్ని చూసి ఆగండి అని ఆర్డర్ వేసింది శారదమ్మ గారు. ఎందుకు అని భార్యాభర్తలు ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటూ ఉండగా, ఏమైందమ్మా, ఎందుకు ఆగమన్నావు అని అడిగాడు సిద్ధు. ఎందరి కళ్ళు పడ్డాయో ఏంటో అని సీతాలుని పిలిచి ఎర్రనీళ్లతో దిష్టి తీసి లోపలికి వెళ్ళమని చెప్పి తను లోపలికి వెళ్ళిపోయింది శారదమ్మ గారు. తను ఇంకా భయపడుతూ ఉండటంతో చేయి పట్టుకుని బెడ్రూమ్ వద్దకు తీసుకువెళ్ళి తనను పడుకోబెట్టి తన మీద బెడ్షీట్ కప్పి తనకు ఉన్న కాదు వేసుకున్న కోట్ని పక్కకి తీసిపెట్టి ఇన్షర్ట్ రిమూవ్ చేసి సోఫాలో కళ్ళు మూసుకుని పడుకున్నాడు. కొత్తగా లైఫ్ని స్టార్ట్ చేద్దామనుకుంటున్న మాకు ఈ అడ్డంకులు ఏంటి? ఇవి అనుకోని సంఘటనలా లేక కావాలని ఎవరైనా చంపాలని చూస్తున్నారా? ఇదిలాగే ముందుకు వెళ్తే తను డిప్రెషన్లోకి వెళ్ళే ప్రమాదం ఉంది. కాబట్టి రేపు ఆఫీస్కి వెళ్ళాక ఏదో ఒకటి తేల్చాలని నిద్రకు ఉపక్రమించాడు సిద్ధు. చీమకు కూడా అపకారం చేయని మనకెందుకండి ఇలాంటి సంఘటనలు జరుగుతున్నాయి? అత్తగారు చెప్పినట్టు నిజంగానే కోడలి వల్ల ఏమైనా అని చెప్పబోతున్న శారద మాటను పూర్తి కానివ్వకుండా, పిల్లి ఎదురొస్తే చెడు జరుగుతుందని, నక్క తొక్కితే లాటరీ తగులుతుందని అనుకుంటే అందరూ నక్కనే పెంచుకోవచ్చుగా. ఇలా ప్రతిదానికి మనిషి తలరాతే కారణమైతే కష్టానికి నిజాయితీకి విలువ ఉండదేమో శారద. ఆ అమ్మాయిని తప్పుపట్టాలన్న ఉద్దేశం ఏమాత్రం లేదండి. నిజానికి తను నింద మోయకూడదన్నదే నా తాపత్రయం. ఏం చెప్పాలనుకుంటున్నావు శారద? ఎప్పుడూ జరగనివి వెంట వెంటనే ఇలాంటి సంఘటనలు మనకే ఎందుకు జరుగుతున్నాయి, మన ఇంట్లోనే ఎందుకు ఇలా అని భయమేస్తుంది. కాబట్టి ఒకసారి పంతులు గారిని కనుక్కుంటే, హా కనుక్కుంటే సమస్యలు తీరిపోతాయా? రానున్న ఉపద్రవాలు ఆగిపోతాయా? వచ్చే జడవానను ఆపగలుగుతాయా? బాధలను రూపుమాపుతాయా? మీరు చెప్పిన ప్రశ్నలకు సమాధానం దొరుకుతుందని నేను చెప్పలేను, కానీ మనశ్శాంతి దొరుకుతుందని, ప్రశాంతత లభిస్తుందని, ఎన్ని ఉన్నా మనకు తెలియని శక్తి ఏదో ఒకటి ఉంది, నమ్ముతారు కదా. అలా దైవాన్ని నమ్ముకుంటే ఆయన కాకపోయినా ఆయన దూతను పంపి ప్రాబ్లం సాల్వ్ చేసే అవకాశం ఉంది.
అని నా ఆశ అంతే. నీ ఇష్టం శారదా, నీ మాటను ఎప్పుడైనా కాదన్నానా? అబ్బో, ప్రతీది నాకు చెప్పే చేస్తున్నట్టు బిల్డప్ ఇస్తున్నారే అని నవ్వుతూ సమాధానం చెప్పింది శారదమ్మ. కొంపలో పెద్దదాన్ని నేను ఒకదాన్ని ఉన్నానన్న స్మారకం ఎవరికైనా ఉందా? ఉండదో, అస్సలు ఉండదు. ముందు వచ్చిన తోక కంటే వెనక వచ్చిన కొమ్ములు వాడి అని పెద్దలు ఊరికే అన్నారా? అత్తగారు అల్లమైంది, కోడలు బెల్లమైంది. లేకపోతే నన్ను ఫంక్షన్కి తీసుకువెళ్లాలన్న ఇంగిత జ్ఞానం కూడా లేదు. వీళ్ళు నా కుటుంబ సభ్యులు, చూసావా బావా వీళ్ళు ఎంత పోరు పెడుతున్నారో అని ముక్కు చీదుకుంటూ గోడకు తగిలించిన ఫ్రేమ్లో తన భర్తకు విన్నవించుకుంటుంది పెద్దావిడ. బతికున్నన్నాళ్ళు చంపుకు తిన్నావు కదే, చచ్చాక కూడా నాకు ప్రశాంతత లేదా అనే. వాళ్ళు మంచివాళ్ళు కాబట్టి నిన్ను ఇంకా బ్రతకనిస్తున్నారు. అది నేనైతే దగ్గరుండి మరీ విషం తాగించి చంపేసేవాడిని. నీకు దండం పెడతా, ఇక్కడైనా ప్రశాంతంగా ఉండనివ్వవే, నన్ను వదిలేయవే అని వినపడని తన భార్యకి విన్నవించుకుంటున్నారు పెదరాజుగారు. ఈ సిద్ధుగాడు రాకపోయి ఉంటే ఆ దరిద్రపు పీనుగ చచ్చి చాలాసేపు అయ్యుండేది. దానికి ఇంకా నూకలు ఉన్నట్టున్నాయి. ఈ ప్లాన్ ఫెయిల్ అయితే ఏంటి, ఇంకొక ప్లాన్ వేస్తానని కళ్ళు మూసుకుని కన్నింగ్ ఐడియా వేస్తున్నాడు ఫణిరాజ్. అర్ధరాత్రిలో నుండి లేచి అమ్మా అని అరిచి కూచుంది సిరి. పెద్ద సౌండ్ వినపడటంతో ఎవరిదా అని లేచి నిలబడి చూడగా భయంతో వణికిపోతున్న సిరిని చూసి తన దగ్గరికి వెళ్ళి ఏమైంది అని అడిగాడు సిద్ధు. ఎవరో చంపుతున్నట్టు కలవచ్చింది సిద్ధార్థ గారు. చెమటలు పట్టేంతలా అయిందంటే ఎంత భయపడిందో అర్థం చేసుకుని నాప్కిన్తో తన ముఖం తుడిచి తనకు మంచినీళ్లు తాగించి ఇక్కడే ఉన్నా కదా, భయపడకుండా పడుకో అని భరోసాగా బదులిచ్చాడు సిద్ధు. మీరు కూడా నా పక్కన పడుకోరా ప్లీజ్. సరే అని బెడ్ మీద తన పక్కన పడుకుని భయం లేకుండా భయపడకుండా ప్రశాంతంగా పడుకో అని కళ్ళు మూసుకున్నాడు సిద్ధు. అలాగే అని తన పక్కన పడుకుని అతన్ని చేయి పట్టుకుని కళ్ళు మూసుకుని పడుకుంది. ఈ చిన్నదానికే భయపడితే పెద్ద పెద్ద ఉపద్రవాలను ఎలా దాటుకోగలవు అని తన ముఖం వైపు చూస్తూ మనసులో అనుకుంటూ నిద్రపోయాడు. పొద్దున్నే కళ్ళు తెరిచి చూడగానే ఇక్కడున్నానేంటి, రాత్రి జరిగిందంతా గుర్తు చేసుకుని మొదటిసారి అత్యంత సమీపాన తన నిచ్చెలి ఉండటంతో చెప్పలేని అనుభూతికి లోనవుతూ తనువు హాయిగా మనసు ప్రశాంతంగా తనకు తెలియకుండానే పెదవులపై చిరునవ్వు చేరి తన భార్య అనే హక్కుతో తన నడుము చుట్టూ చేతులు వేసి కళ్ళు మూసుకున్నాడు సిద్ధు.
ఇదేంటి నా గుండె చప్పుడు నాకే వినిపిస్తుందని కళ్ళు తెరిచి చూడగా సిద్ధార్థ గుండెల మీద తన చెంప ఉండటం చూసి ఎలా జరిగిందని కంగారుగా లేవబోతుంటే వలయాకారంలో తన నడుము చుట్టూ పట్టు బిగించి సిద్ధార్థ చేతుల్ని చూసి నేను ఇరుక్కుపోయానా, ఆయన దొరకబుచ్చుకున్నారా అని ఆలోచిస్తూ కళ్ళు మూసుకుని పడుకున్న తన భర్త వైపు చూస్తూ చందమామ లాంటి తన భర్త ప్రశాంతంగా కళ్ళు మూసుకుని పడుకున్న వైనాన్ని చూసి మెలకువలో కాకుండా నిద్రలో కూడా ఇంత అందంగా ఉంటారని నిన్ను చూశాకే తెలిసింది సిద్ధు. సిద్ధు ఆ పిలుపు ఎంత బాగుంది, అంత చొరవగా పిలవగలనా? పిలిచే అర్హత ఉందా? ఈ దైవం కలిపిన బంధం ఎలా ముందుకు వెళ్తుందో ముడివేసిన ఆ భగవంతునికే తెలియాలి. ఈ ఉడుం పట్టుకు విముక్తి అనేది లేదా? ఇలా ఎంతసేపు బంధిస్తావురా స్వామి? చేతులారా చేసుకున్నదేగా అనుభవించాలి అని మనసులో అనుకుంది సిరి. ఈ సమయం కోసం ఎన్నో ఏళ్లుగా ఎదురుచూస్తున్నాను. ఇంతకాలానికి నా కల ఫలిస్తే వదిలిపెట్టమంటావా? నో వే అని మనసులో అనుకుంటూ తన ప్రియసఖి ఏం చేస్తుందా అని కళ్ళు మూసుకుని అబ్జర్వ్ చేస్తున్నాడు సిద్ధు. ఇంత గింజుకుంటున్నా చలనం లేదంటే కొంపదీసి కుంభకర్ణుడికి వారసుడా ఏంటి అని అతని చెంప మీద మునివేళ్లతో చిన్నగా తడుతుంది. లేడీ ఫింగర్స్ అనే పదానికి పర్ఫెక్ట్ మీనింగ్ అంటే ఇదేనేమో డార్లింగ్ అని తన భార్య స్పర్శను ఫీల్ అవుతున్నాడు. నా వల్లేగా నిద్ర లేదని తనని తాను తిట్టుకుంటూ, అబ్బాయిలే పెట్టాలా ఏంటి నా గురించి చెడుగా అనుకుంటే అతను పరాయివాడా ఏంటని తన అంతరాత్మ ప్రశ్నిస్తుంటే అంది వచ్చిన అవకాశాన్ని చేజార్చుకోవడం భావ్యం కాదని భావించి దేవుడి మీద భారం వేసి అంటీ అంటనట్టుగా అతని చెంప మీద చిరుముద్దు పెట్టింది. ఆ స్పర్శకి గాల్లో తేలినట్టుందే అన్నట్టుగా ఏదో మాయ కమ్మేసినట్టుగా అనిపించి తనకు తెలియకుండానే సిరి చుట్టూ చేతులు విడిపించి ఏదో లోకంలో ఉండిపోయాడు సిద్ధు. ఇదే మంచి తరుణమని స్పీడ్గా దిగి అంతే వేగంగా వాష్రూంలోకి పరిగెత్తింది సిరి. కళ్ళు తెరిచి చూడగా పొద్దున్నే ఈ స్వీట్ సర్ప్రైజ్ ఏంట్రా బాబు అంటే అంటే తను నన్ను ఇష్టపడుతున్నట్టేగా, ఏది ఏది నా డార్లింగ్ అని కళ్ళతో వెతుకుతుంటే సిగ్గుపడి వెళ్ళిపోయిందేమో. ఏదైతే ఏంటి, I'm so happy అని మెలికలు తిరుగుతూ పిల్లోని గట్టిగా వాటేసుకున్నాడు సిద్ధు. వాష్రూమ్ నుండి రాగానే అటువైపు తిరిగి పడుకి పడుకుని ఉన్న తన భర్తని చూసి thank God ఆయన లేవలేదని హాల్లోకి వెళ్ళిపోయింది సిరి.
పట్టీల శబ్దం వినగానే తను వచ్చిందా అని చూడగా బయటికి పరుగెడుతున్న తనని చూసి చిన్నగా నవ్వుకుని వాష్రూంలోకి వెళ్ళిపోయాడు. రెడీ అయి డే డైనింగ్ టేబుల్ మీద కూర్చున్న కూర్చున్న తన తనకు ఫుడ్ సర్వ్ చేయడానికి రాకపోతే కళ్ళతో తన భార్యను వెతుకుతున్న కొడుకుని చూసి చిన్నగా నవ్వుకుంటూ తులసి పూజ చేయటానికి పెరట్లోకి వెళ్ళిందిరా అని తానే వడ్డించింది శారదమ్మ గారు. బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేసినా ఇంకా తన ఎదుట పడకుండా దాక్కుని ఉన్న సిరిని చూసి సిగ్గుపడుతుందా లేక బాధపడుతుందా, నా చెంతకు రావటానికి భయపడుతుందా అని వెయిట్ చేసి ఎంతసేపైనా తను రాకపోతే రెండుసార్లు కేక వేశాడు. అంత గట్టిగా కేక వేశాడు. పిలుస్తున్నాడా లేక కనబడలేదనే కోపంతో అరుస్తున్నాడా అని పెరట్లో ఒక సైడుకు నిలబడింది సిరి. కిచెన్లో ఉన్న తన తల్లిగారు ఏమైందిరా అని అడిగింది. ఆఫీసుకు బయలుదేరుతుంటే తను నాకు ఎదురు రావాలని తెలియదా? పని మీద ఉందేమో, నువ్వు వెళ్ళిపోరా. నువ్వు వెళ్ళు మమ్మీ అని తన తల్లిని పంపి ఎక్కడ ఉంది ఇది అని కోపంగా వెతుక్కుంటూ వెళ్ళగా అటువైపు నిలబడి ఉన్న తనని చూసి కోపం రెట్టింపై తమరికేమైనా చూడా? తన భర్త ఇక్కడికి వస్తాడని ఎక్స్పెక్ట్ చేయని సిరి షాక్ అయ్యి ఇటువైపు తిరగ్గా కోపంగా తన వైపు చూస్తున్న సిద్ధుని చూసి అలాగే ఉండిపోయింది. ఎన్నిసార్లు పిలవాలి? అది అది పూజ చేసుకుంటున్నాను సిద్ధుగారు. తులసి కోట ముందు దీపం పెట్టి అగర్బత్తీలు స్పష్టంగా కనపడుతుంటే ఇది ఒక రోజంతా పడుతుందా పూజ చేయటానికి? ఆ మాటకి ఏం సమాధానం చెప్పాలో తెలియక తల వంచుకుంది. అయినా బయటికి వెళ్ళేటప్పుడు ఎదురు రావాలని తెలియదా? అది అంత అవసరం లేదేమో అనిపించింది సిద్ధుగారు. అవసరం లేదని నీకు అనిపించిందా, నాకు అనిపించిందని నువ్వు అనుకుంటున్నావా? ప్రాణాలతో చెలగాటం చేయడం ఎందుకు సిద్ధుగారు అని విరక్తితో కూడిన నవ్వు నవ్వుకుంటూ వెళ్ళిపోతున్న సిరి చేయి పట్టుకుని లాగగానే తన పరువాలు అతడి గుండెకు టచ్ అవ్వగా అమాంతం సిరి గుండె వేగం పెరిగిపోసాగింది. ప్లీజ్ సిద్ధుగారు వదలండి, నా వల్ల ఏ ప్రాబ్లం రాకూడదని అనిపించింది. నేను తప్ప నీ వల్ల ప్రాబ్లం అని ఎవరు చెప్పినా పట్టించుకోకూడదని నీకు తెలియదా? ప్లీజ్ వదలండి. తన నడుము చుట్టూ చేయి వేసి పట్టు బిగించి పైకెత్తి తన కళ్ళలోకి సూటిగా చూస్తూ, అసలు నీ ప్రాబ్లం ఏంటి? తప్పు చేసిన దానిలా ఎందుకు నా నుండి తప్పించుకుంటున్నావు? దానికి ఏం సమాధానం చెప్పాలో తెలియక కళ్ళు కిందికి వాల్చింది.
Look into my eyes, నేనంత శాడిస్ట్లా కనిపిస్తున్నానా? లేదని తల అడ్డంగా ఊపింది. నా వల్లే కాదు నీ వల్లే నాకు ప్రాబ్లం అవుతుందని ఓ చించుకుంటున్నావు కదా, విను. టఫ్ కాంపిటీషన్ ఉన్నా కూడా టెండర్ మనకే వచ్చింది తెలుసా? ఆ మాటకి ఆశ్చర్యంగా సిద్ధు వైపు చూస్తున్న సిరిని చూసి, అవును ఆ విషయమే నిన్న పార్టీలో డాడ్ అనౌన్స్ చేద్దాము అనుకుంటే అలా జరిగిపోయింది. నైట్ చెబుదామనుకుంటే వినే సిచ్యువేషన్లో నువ్వు లేవు, లేచాక చెబుదామంటే ఇదిగో ఇలా తప్పించుకుని తిరుగుతున్నావు. నువ్వు నా లక్కీ చార్మ్వి అని గుర్తుపెట్టుకో. పొద్దున్నే లేసిన కాదు తెలిసిన భలే భలే విషయం ఏంటంటే నేనే కాదు తమరు కూడా నన్ను ఇష్టపడుతున్నారని నాకు ముద్దు పెట్టాకే తెలిసింది. అయ్య బాబోయ్, నిద్రపోయాడనుకున్నాను, కొంప కొల్లేరు అయ్యేలా ఉందని మనసులో అనుకుంది సిరి. నీ అనుమతి కోసమే వెయిట్ చేస్తున్నాను, ఇక నన్ను ఆపడం ఆ దేవుడి తరం కూడా కాదు. నా ప్రేమను స్వీకరించడానికి రెడీగా ఉండు డార్లింగ్ అని చెంప మీద చిటిక వేసి ఐదు నిమిషాల్లో బయటికి రావాలని ఆర్డర్ వేసి నవ్వుకుంటూ బయటికి వెళ్ళిపోయాడు సిద్ధు. నీకు కాస్త కూడా బుద్ధి లేదే అని తనను తాను తిట్టుకుంటూ తన భర్త కారు ముందు ఎదురెళ్ళి లోపలికి బయలుదేరుతూ కారు వెళ్ళిపోయిందని భ భ్రమపడి చీర కొంగు పక్కకు జరిగి కందిపోయిన తన నడుమును చూసుకుంటూ, అంత గట్టిగా పట్టుకున్నావేంట్రా బాబు, ఇంకాసేపు అలాగే ఉంటే నా గుండె ఆగిపోయేదనుకో అని తన భర్తను తిట్టుకుంటూ లోపలికి వెళ్ళిపోయింది సిరి. ఫ్రంట్ మిర్రర్ నుండి సిరి అవస్థ చూసి సిద్ధు చిన్నగా నవ్వుకుంటూ, ఈ గాయానికి మందు నైట్ వేస్తాను డార్లింగ్ అని ఆఫీస్కి వెళ్ళిపోయాడు సిద్ధార్థ్. ఇంటికి పంటు పంతులుగారు రావడంతో తన సమస్యనంతా వివరించి పరిష్కారం అడిగింది శారదమ్మ గారు. మీరు కులదైవాన్ని దర్శించి ఎన్ని రోజులయ్యింది అని ప్రశ్నించాడు. దాదాపు మూడు రో మూడు సంవత్సరాలు అవుతుంది స్వామి. ఆ తల్లిని మర్చిపోవడం తప్పే కదమ్మా, వీలైనంత తొందరగా కుటుంబ సమేతంగా తల్లిని దర్శించుకోండి. దంపతులతో వ్రతం చేయించావా? వీళ్ళిద్దరూ మాట్లాడుకుంటుండగా పంతులు గారికి కాఫీ ఇచ్చి నమస్కారాలు తెలియజేసింది సిరి. ఈ అమ్మాయేనా మీ ఇంటి కోడలు అని అడిగిన పంతులు గారికి ఏం సమాధానం దొరుకుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. అత్యంత ఉత్కంఠభరితంగా సస్పెన్స్తో సాగిపోతూ భార్యాభర్తల మధ్య ప్రేమానురాగాలతో సాగుతున్న ఈ కథను విని ఆదరిస్తారని, లైక్ చేస్తారని, షేర్ చేస్తారని, కుదిరితే సబ్స్క్రైబ్ చేసుకుంటారని కోరుకుంటున్నాను. Thank you so much అండి. బాయ్.